తల్లిదండ్రులు లగ్జరీస్ను అనుభవించి పిల్లలను దుర్భరమైన జీవితంలో ఎవరు విడిచిపెట్టరు. ఈరోజు మనం చూస్తున్నప్పుడు పిల్లలను చాలా కాలేజెస్లలో, హాస్టళ్లలో వదిలిపెడుతూ ఉన్నప్పుడు తల్లిదండ్రులకు లేనన్ని వనరులు, వసతులు పిల్లల కొరకు ఎతుకుతున్నారండి. పిల్లల కోసం తల్లిదండ్రులు, మేము ఎలాగో కష్టపడ్డాం, మా పిల్లలు బాగుండాలి. చాలామందిని చూస్తున్నప్పుడు తమ పిల్లల గురించి ఎక్కువ శ్రద్ధ. మరి అలాంటప్పుడు మనము దేవుని బిడ్డలమైతే ప్రియులారా, అక్కడ మీరు 14వ అధ్యాయం యోహాను సువార్త మొదటి నుంచి 3-4 వచనాలు మీరు చూస్తే నాకు అక్కడ బాగా నచ్చిన ఒక మాట ఏంటో తెలుసా? నేనుండు స్థలములో మీరును ఉండులాగునా. ఏమండి, ప్రజల చేత ఎన్నుకోబడిన ఏ నాయకుడైనా నేనుండు స్థలములో మీరు కూడా ఉంటారు అని చెప్పగలడా? ఎవరు చెప్పలేరండి. ఒక తండ్రి మాత్రమే తను ఉండు స్థానములో తమ పిల్లలు ఉండాలని, వీలైతే తమ పిల్లలు ఇంకా మంచి స్థానంలో ఉండాలని కోరుకునేటటువంటి వారు తల్లిదండ్రులు.